హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నాకు వచ్చేసి సెలవు. సెలవుకు వచ్చేసి నేను మాలియాకు ఇటు బయటికి వెళ్ళకుండా వఫ్రాకి అయితే వచ్చినాను. ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే పనిచేస్తున్నాడు. ఇక్కడ కూర్చో ఉండేదైతే ఈడైతే మా తమ్ముడు. ఇక్కడైతే లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుండదో. ఇక్కడైతే సుమారుగా ఒక ఐదారు మంది అయితే పనిచేస్తూ ఉంటారు. వీళ్ళుండే రూమ్ అయితే చూపించడం లేదు, ఎందుకంటే ఈరోజు శుక్రవారం కాబట్టి పొద్దున్నే నిద్రపోతూ ఉంటారు, అందుకని చూపించడం లేదు. ఇదైతే కిచెన్, కిచెన్ లోకి అయితే పోతున్నాను. మా ఫ్రెండ్ తో పాటు ఇక్కడ పనిచేసే వాళ్ళకి కూడా దోశ అయితే తీసుకొని వచ్చినాను కువైట్ సిటీ నుంచి. ఎందుకంటే వీళ్ళకి దొరకదు ఇక్కడ దోశ అయ్యి, అందుకని తీసుకొని వచ్చినాను. వీళ్ళతో పాటు ఒకటేసారి నాకు కూడా తెచ్చుకున్నాను. వీళ్ళతో పాటు నేను కూడా తినేసినాను ఇక్కడే కిచెన్ లో. ఇక్కడ వీళ్ళు పనిచేసే దగ్గర ఈ లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుండదో, సూపర్ గా అయితే ఉండదు. ఇక్కడ మా ఫ్రెండ్ పనిచేసే దగ్గరలో అయితే పక్కనే నర్సరీ అయితే ఉంది. ఇక్కడ చెట్లు అయితే పెంచుతున్నారు. మన ఇండియాలో ఏమైతే దొరుకుతాయో అన్ని అయితే ఉన్నాయి ఇక్కడ, ప్రతి ఒక్కటి అయితే ఉండదు. చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉండే ఈ చిన్న చిన్న చెట్లు వచ్చేసి ఇవి వచ్చేసి రేగి చెట్లు, చిన్న రేగాయలు పెద్ద రేగాయలు రెండు రకాల చెట్లు అయితే ఉన్నాయి. కొన్ని వేలు అయితే ఉన్నాయి చూడండి, పెంచుతున్నారు. ఈ నర్సరీ లోపలికి అయితే వచ్చేసినాను. బయట అయితే ఇప్పుడే పెంచుతున్నారు చెట్లు వచ్చేసి. ఇవి అయితే ఆల్రెడీ పెంచేసినట్టు అనమాట. ఇవి అయితే ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కూరగాయ చెట్లు, మన ఇంటి దగ్గర పెంచుకునే పూల చెట్లు, అరటి చెట్లు, బొప్పాయి ఇవన్నీ మొత్తం అయితే ఉన్నాయి చూడండి. ఈ నర్సరీలో వచ్చేసి మొత్తం ఎక్కువగా నాకు కనిపించిన చెట్లు ఏంటి అంటే ఈ అరటి చెట్లు, బొప్పాయి చెట్లు అయితే ఉన్నాయి. ఎన్ని బొప్పాయి చెట్లు చూడండి. ఇక్కడ ఉండే ఒక అరటి చెట్టుకి అయితే అరటి పండు గోల అయితే ఉంది. గోల అయితే చూడండి. ఆ నర్సరీ నుంచి మా ఫ్రెండ్ పనిచేసే దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడ మా ఫ్రెండ్ ఏం పని చేస్తా ఉంటాడంటే గడ్డి కోసే పని. ఇక్కడ గడ్డి కోయడము, ఈ గడ్డి వచ్చేసి ఇక్కడ ఎండేసి అమ్ముతా ఉంటారు అనమాట. ఆ గడ్డి కోసే పని. ఇక్కడ ఖర్జూరపు చెట్లు కూడా ఉన్నాయి. ఖర్జూరపు చెట్లు వచ్చేసి నీళ్ళ బావులు, దివానీలు, గెస్ట్ హౌస్లు ఇవన్నీ అయితే ఉన్నాయి. మన వ్యవసాయం ఇండియాలో ఎలా అయితే ఉన్నాయో అలా అయితే ఉండదు. ఇక్కడ మొత్తం చూపిస్తాం చూడండి. ఇక్కడ ఉండే అన్ని ఖర్జూరపు చెట్లలో కల్లా ఈ చెట్టుకి అయితే ఒక ఐదారు గొల్లలు అయితే ఉన్నాయి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి ఒక్కొక్క గొల్లకి. ఈ ఖర్జూరపు కాయలు వచ్చేసి పసుపు కలర్ వచ్చి, పసుపు కలర్ తర్వాత వచ్చేసి పండ్లు మాగుతాయి. ఆ పండ్లు మాగక ముందు ఈ పసుపు కలర్ లో ఉండే ఖర్జూరపు కాయలు అయితే టేస్ట్ అయితే మామూలుగా ఉండవు. ఈ ఖర్జూరపు గొల్లలకు వచ్చేసి ఈ విధంగా ఎందుకు కడతారంటే వైట్ కలర్ లో ఉండేటి అవి పండ్లు మాగిన తర్వాత ఈ కింద పడతాయి కదా, కింద పడకుండా వీటిలో పడతాయి అన్నమాట. వీటిలో పడిన తర్వాత మనం ఈజీగా తీసుకోవచ్చు పండ్లు. ఇప్పుడు ఇక్కడ ఈ చుట్టూరు గేట్లు అయితే పెట్టున్నారు కదా, బాగా బందోబస్తు చేసి. దీని లోపల అయితే వచ్చేసి ఈ నీళ్ళ బావి అయితే ఉండదు. ఈ బావి అయితే చూడండి ఎంత బాగా కట్టుకున్నారో, నీళ్ళు అయితే బాగా తెల్లగా ఉన్నాయి. ఈ ఎండల కాలం అయితే స్విమ్మింగ్ చేయాలా అనిపించాడుగా. ఈ బావి లోపల వచ్చేసి చిన్న చిన్న చేపలు కూడా వదిలేస్తుంటారు. ఈ చేపలు వచ్చేసి సోకు వదిలినారో లేదంటే వీళ్ళు తినడానికి ఏమన్నా పెంచుకుంటున్నారో తెలియదు. ఈ బావి అయితే ఎక్కువ లోతు అయితే లేదు. ఈ నీళ్లు వచ్చేసి వచ్చేసి సముద్రం నీళ్లు కానీ ఉప్పగా అయితే ఉన్నాయి. దాని లోపల చేపలు అయితే చూడండి బాగా కానొస్తున్నాయి, చిన్న చిన్న చేపలు. ఈ నీళ్లు చూస్తానే ఈ ఎండకు తట్టుకోలేక మా ఫ్రెండ్ని అయితే అడిగినాను స్విమ్మింగ్ చేద్దామా అని. ఈ కోయటోళ్ళు ఒప్పుకోరు, అరుస్తారు అని అయితే అన్నాడు. ఈ నీళ్ళ బావే కాకుండా ఇక్కడ వచ్చేసి ఈ కోయటోళ్ళు ఒక స్విమ్మింగ్ పూల్ అయితే కట్టుకున్నారు. అది కూడా బయట కాకుండా దానికంటూ ఒక రూమ్ లాగా డిజైన్ చేసి లోపల అయితే కట్టుకున్నారు. ఇదే ఆ స్విమ్మింగ్ పూల్. ఇదైతే చూడండి ఎంత బాగుండదో, లోపల ఎంత బాగా డిజైన్ చేసుకున్నారు. ఈ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఎక్సర్సైజ్ చేసుకునే సామాన్లు కూడా ఉన్నాయి. వీళ్ళు స్విమ్మింగ్ చేసే ముందు ఎక్సర్సైజ్ చేసి బాగా చెమట పట్టిన తర్వాత స్విమ్మింగ్ చేస్తారేమో అనుకుంటా.
వీళ్ళు ఈ స్విమ్మింగ్ చేసే ముందు ఎక్సర్సైజ్ కూడా చేయని అవసరం లేదు, ఎందుకంటే లోపల వచ్చేసి అంత ఉడకగానే కాసేపు ఉంటేనే చెమటలు అయితే కారిపోతున్నాయి. ఈ ఎక్సర్సైజ్ చేసుకునే సామాన్లతో పాటు ఇక్కడ వచ్చేసి సిమెంట్ తో అయితే డంబులు అయితే తయారు చేసుకున్నాడు. ఇదైతే చాలా బరువు అయితే ఉండదు, పన్నెండు పదమూడు కేజీలు అయితే ఉంటది. నేనైతే ఈ డంబుల్ని ఒక చేతి అయితే కొట్టలేమని రెండు చేతులతో అయితే కొట్టినాను డంబుల్స్. నేను కూడా ఎక్సర్సైజ్ అయితే చేస్తాను. నా దగ్గర వచ్చేసి తొమ్మిది కేజీల డంబిల్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పన్నెండు పద్దెనిమిది కిలోలు అయితే ఉన్నది, అందుకే దీంతో చేయలేకపోయినాను. ఈ కువైట్ అతనైతే ఈ స్విమ్మింగ్ పూల్ అయితే భలే డిజైన్ చేసుకున్నాడు. మొత్తం చుట్టూరు గోడలకి కింద మొత్తం టైల్స్ వేసి సెంటర్ లో వచ్చేసి స్విమ్మింగ్ పూల్. ఇదైతే కువైట్ స్టైల్లో మోటార్ సాటర్ అయితే ఉన్నాయి ఇక్కడ వ్యవసాయం చేయడానికి. నేనైతే ఆ సాటర్ దగ్గరికి అయితే పోయినాను. దీని లోపల సిస్టమ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నది. ఇండియాలో దానికి ఇక్కడ దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. దీన్ని అయితే మా సైడు సాటర్ అని అంటాము. ఈ ఎర్ర బటన్ పచ్చ బటన్ అయితే ఉన్నాయి. నేనైతే పచ్చ బటన్ అయితే నొక్కినాను, నీళ్లు వచ్చాయి అక్కడ చూద్దామని. అక్కడ నొక్కితే ఇక్కడ నీళ్లు అయితే వచ్చినాయి. ఈ విధంగా పొలాల్లో నీళ్ల పంపు దగ్గర ఎంజాయ్ చేసి చాలా రోజులు అయితే అయింది, అందుకని చాలా సంతోషంగా అయితే ఉన్నది. ఈ నీళ్ళ పంపు వచ్చేసి మనకు నచ్చినట్టు అయితే తిప్పుకోవచ్చు, ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్. ఇలాంటి నీళ్ళ పంపులు వచ్చేసి ఇక్కడ సుమారుగా ఇరవై ముప్పై దాకా అయితే ఉన్నాయి ఇక్కడ పొలాలకి నీళ్లు కట్టడానికి. ఈ నీళ్ళ పంపులో వచ్చే ఈ వాటర్ అయితే సముద్రపు వాటర్ ఏమో కానీ ఉప్పగా అయితే ఉన్నాయి నీళ్లు. ఇక్కడ ఉండే ఇతనే మా ఫ్రెండ్. ఇక్కడ పని చేసి చేసి పాపం చాలా సన్నబడిపోయినాడు. ఇక్కడ ఉండే ఈ పొలంలో వీళ్ళు కూరగాయలు అవి అయితే ఏం పండించారంట. వీళ్ళు చేసే పని ఏంటంటే ఇక్కడ గడ్డి అయితే పెంచుతారంట. ఈ ఎర్రటెండకే ఇక్కడ ఈ గడ్డి ఎలా కోస్తారో ఏంటో మరి, ఎండల కాలం ఎండకి, చలికాలం చలికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ పొలంలో పెంచే గడ్డిని అయితే కట్ చేసి దాన్ని అయితే తీసుకొని వచ్చి ఇక్కడ ఎండబెట్టేసి ఎండబెట్టేసి ఇక్కడ గోతం సంచులకు వచ్చేసి నిల్వ ఉంచుతారు. ఈ గడ్డి వచ్చేసి ఎండకి ఎండిన తర్వాత వరి పొట్టు అయితే ఉన్నట్టుంది, అది అక్కడ ఉన్నాయి చూడండి గోతం సంచుల్లో, ఆ విధంగా అయితే నిల్వ ఉంచుతారు. ఈ విధంగా ఎండబెట్టిన గడ్డిని వచ్చేసి ఈ సంచులు అయితే ఈ విధంగా ప్యాక్ చేసేసి వీటిని అయితే అమ్మేస్తారు వీళ్ళు. ఈ గడ్డి నిల్వ ఉంచిన ఈ సంచి అయితే వెయిట్ అయితే చాలా తక్కువగా ఉండదు, మన వరి పొట్టు అయితే ఉన్నట్టున్నది ఈ సంచి. ఇక్కడ గడ్డి పెంచి దాన్ని కట్ చేసి ఎండబెట్టి ప్యాక్ చేయడానికి ఇండియా నుంచి అయితే మనుషుల్ని పిలిపించుకొని ఈ విధంగా అయితే పనులు చేపించుకుంటా ఉంటారు కువైటోళ్ళు. ఆ గడ్డి పెరిగిన తర్వాత దాన్ని కట్ చేయడానికి ఇక్కడ మిషన్ అయితే ఉండదు, గడ్డి కోసే మిషన్. దాన్ని అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే స్టోర్ రూమ్. ఇక్కడ వీళ్ళు కార్లు అవి పెట్టుకోవడానికి, ఇక్కడ ఏదన్నా పాత సామాన్లు అవి పెట్టుకోవడానికి, మిషన్లు అవి పెట్టుకోవడానికి ఇది స్టోర్ రూమ్. ఇక్కడ ఇదో ఇదే ఆ మిషన్. ఈ మిషన్ తోనే వీళ్ళు ఆ గడ్డి పెరిగిన తర్వాత గడ్డి కోస్తా ఉంటారు ఎర్ర టెండకి. ఇక్కడ ఉండే ఇదైతే గెస్ట్ హౌస్ అన్నమాట. ఇదైతే ఎంత బాగా కట్టుకున్నారు చూడండి. దాని ముందు పక్క పార్కు అంతా శుద్ధంగా వీళ్ళు ఫ్యామిలీలతో అయితే సెలవులు వచ్చినప్పుడల్లా ఇక్కడికైతే వస్తా ఉంటారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేస్తా ఉంటారు. ఇక్కడ ఉండే ఇదైతే దివానీ అంటారు. వీళ్ళు వచ్చేసి ఫ్యామిలీలతో ఇక్కడ లోపల కూర్చొని సరదాగా మాట్లాడుకుంటా చాయ్ ఇక్కడ ఖర్జూరం అవి తింటా సరదాగా స్పెండ్ చేస్తారు. నాకు పర్సనల్ గా ఈ కువైట్ వాళ్ళ ఇండలో నాకు నచ్చే విషయం ఏంటంటే ఈ దివానీ అన్నమాట. ఈ దివానీలో కూర్చొని చల్లగా ఏసీ వేసుకొని కూర్చుంటే ప్రశాంతంగా అయితే ఉంటది. ఈ దివానీ చూడండి, ఇంత ఎడారిలో వీళ్ళు ఈ గెస్ట్ హౌస్ల దగ్గర ఎంత బాగా కట్టుకున్నారో. ఈ లోపలంతా బయటంతా రేకులే, లోపలైతే చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. ఈ కింద జూలియా వేసి అక్కడ వచ్చేసి గవ్వ చాయ్ ఇలాంటివి తయారు చేసుకోవడానికి ఒక స్టవ్ అయితే ఉండదు. ఇంకా అక్కడే గవ్వ పౌడరు, చాయ్ పౌడరు, ఇక్కడ ఖర్జూరం అలాంటివి అయితే ఉంటాయి. మా ఫ్రెండ్ అక్కడ గడ్డి కోసే పనే కాకుండా ఇక్కడ ఈ విధంగా దివానీలో కూడా గవ్వ చాయ్ అనేది తయారు చేసి వాళ్ళకైతే ఇస్తా ఉండాలా. నేను మా తమ్ముడు, మా అన్న, మా ఫ్రెండ్ అయితే ఇక్కడ సరదాగా కాసేపు ఈ దివానీలో అయితే స్పెండ్ చేసినాం టైము.
ఈ జూలీ అయితే చాలా బాగుంటది, మెత్తగా పరుపు నెట్ అయితే ఉంటది కూర్చున్నప్పుడు. నేనైతే అక్కడ కూర్చునే దగ్గర నుంచి లేచి ఆ స్టవ్ దగ్గరికి అయితే పోయినాను, అక్కడ ఏమేమి ఉన్నాయి చూద్దాము అని. ఇక్కడ వచ్చేసి గవ్వ చేసుకునే గవ్వ పౌడర్, ఈ గవ్వ పౌడర్ తో చాయ్ అయితే చేసుకుంటారు. ఇదైతే చాలా చేదుగా అయితే ఉంటది. తర్వాత వచ్చేసి నీళ్ళు అవి వేడి చేసుకుని ఆ మత్తారు అయితే ఉండదు. లాస్ట్ కి అయితే అది విషయం. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.